ప్రధానమంత్రి జన్ ధన్ యోజన. సో ఈ స్కీము యాక్చువల్గా ఫైనాన్షియల్గా ఎవరైతే వెనకబడి ఉన్నారో, అసలు ఎవరికైతే బ్యాంక్ అకౌంట్స్ లేవో వాళ్ళ కోసం స్టార్ట్ చేశారు. కానీ దీని బెనిఫిట్స్ వల్ల ఇప్పుడు ఈ స్కీమ్ని అందరూ తీసుకుంటున్నారు అనమాట. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చాలామంది అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు. యాక్చువల్గా మనం ఏదైనా ఒక సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటే సో మినిమం థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ మినిమం అమౌంట్ ఉంచాలి. అలాగే దానికి ఏటీఎం కార్డుకి, పాస్బుక్కి ఛార్జెస్ ఉంటాయి. సో దీనివల్ల ఏమైందంటే ఇండియాలో చాలామంది ఆ డబ్బులు కూడా లేక ఎందుకు ఇవన్నీ పే చేయడం అని అకౌంట్ తీసుకోవడం మానేశారు. సో దీనికోసమని ఇండియన్ గవర్నమెంట్ ప్రధానమంత్రి జన్ధన్ యోజన స్కీమ్ తీసుకొచ్చింది. ఈ ప్రాసెస్లో ఏమైందంటే సో మనకి account free, okay, A T M card free, at the same time దానికి సంబంధించిన పాస్బుక్ కూడా ఎలాంటి ఛార్జెస్ లేకుండా ఇవ్వడం స్టార్ట్ చేసింది. ఏదైనా నేషనల్ బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్లో జీరో బ్యాలెన్స్ తోటి ఈ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. సో గవర్నమెంట్ ఈ జన్ధన్ యోజన అకౌంట్లో ఏం బెనిఫిట్స్ ఇచ్చిందంటే సిక్స్ మంత్స్ తర్వాత ఈ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసిన సిక్స్ మంత్స్ తర్వాత overdraft facility ఇచ్చింది. రెండోది టూ ల్యాక్స్ దాకా యాక్సిడెంటల్ బెనిఫిట్ ఇచ్చింది, యాక్సిడెంటల్ కవర్ బెనిఫిట్ ఇచ్చింది. ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ అయితే నామినీకి టూ ల్యాక్స్ దాకా ఇస్తుంది. అలాగే దీంతో పాటు థర్టీ థౌజండ్ దాకా లైఫ్ కవర్ ఇస్తుంది. ఈ అకౌంట్ తీసుకున్న వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఏదైనా బెనిఫిట్స్ వచ్చేది ఉంటే సీదా ఆ అకౌంట్లోకి వచ్చేస్తాయి. ఈ Jan Dhan Yojana bank account open చేసుకున్న తర్వాత మీరు ఐదు లక్షల దాకా కూడా లోన్ అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మీరు దేనికి లోన్ తీసుకుంటున్నారు, దాన్ని ఎలా మెయింటైన్ చేయగలుగుతారు, ఇవన్నీ కనుక డాక్యుమెంట్స్ ఇచ్చి కొంచెం ప్రూవ్ చేయగలిగితే ఫైవ్ ల్యాక్స్ దాకా లోన్ వస్తుంది ఇక్కడ. సో Jan Dhan Yojana account open చేసుకోవాలనుకుంటే మీరు పోస్ట్ ఆఫీస్కి కానీ నేషనల్ బ్యాంక్ కానీ వెళ్ళి ఓపెన్ చేసుకోవచ్చు. దీని అఫీషియల్ వెబ్సైట్ ఉంది కదా, ఆ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఒక్కసారి ఆ లింక్లో కూడా మీరు డీటెయిల్స్ చదవచ్చు.